ప్రేమ నర్మదా వాళ్ళు ఇద్దరూ కలిసి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి మామయ్య గారిని మిమ్మల్ని సెకండ్ షోకి సినిమాకి తీసుకుని వెళ్ళమనండి, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకువెళ్ళరు, ఎందుకంటే మనకు వయసు అయిపోయింది, మనం ఇక్కడే ఉందామని చెప్పేసి అయితే అంటారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పించలేరు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ మామయ్య దగ్గరకు పంపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి వీళ్ళని ఎలాగైనా సరే ఓడించాలి ఈ విషయంలో అని చెప్పేసి అయితే అనుకుంటూ రామరాజు దగ్గరికి వెళ్ళి ఏమండి మనం సెకండ్ షోకి సినిమాకి వెళ్దామండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావే, ఈ వయసులో మనిద్దరం సెకండ్ షో సినిమాలకి వెళ్ళడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదవతి మాత్రం ఏంటండి మీరు అంటున్నది, మనం ఏదో చిన్న వయసులో పెళ్లి చేసుకున్నాము, మనకు పిల్లలు ఇలా కలిగేశారు, మనకి ఏంటంట అంత పెద్ద వయసు అయిపోయింది, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు మాత్రం బుజ్జమ్మ అలా అనటం లేదు, అయినా ఇప్పుడు పిల్లలు మనకి పెద్ద అయ్యి ఉన్నారు కదా, వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు, మనం ఇప్పుడు సెకండ్ షోలని ఎక్కడెక్కడికో తిరిగితే అస్సలు బాగోదు, చూసిన వాళ్ళు కూడా మనల్ని ఏమనుకుంటారు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి మాత్రం లేదండి, నాకు ఈరోజు మీరు సెకండ్ షో సినిమాకి తీసుకుని వెళ్ళాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ తన మూతిని ముడిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి తిరుపతి వచ్చి అది అక్క నువ్వు తగ్గొద్దు నువ్వు తగ్గొద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే తిరుపతి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. మేమిద్దరం ఏదో మాట్లాడుకుంటే నువ్వు మధ్యలో ఎందుకురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే అవును అది నిజమే, రెండు కత్తిర్ల మధ్యన ఎలాగొకలాగా తల పెట్టచ్చు కానీ ఇద్దరు భార్యాభర్తల మధ్యన మాత్రం మనం తల పెట్టకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజుని చూసి వేదవతి అయితే ప్లీజ్ అండి ఒప్పుకోండి ఒప్పుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే సరేలే వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా సంతోషిస్తూ I love you Rams అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఓహో ఎంత బాగా ఒప్పించేశారో అత్తయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం చూసారా చూసారా ఎలా ఒప్పించానో నా భర్తని అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఎవరితో మాట్లాడుతున్నావు బుజ్జమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. If you like this video please.